నాకు ఈ వ్యవసాయ పనులు చేయడం విసుగు పుట్టిస్తోంది. నేను ఏక చేయలేను. నేను నగరానికి వెళ్తున్నాను. నన్ను వదిలి వెళ్ళకు నా బిడ్డ. అరే హల్క్, నేను మీ ఊరు వాడినే. మీ నాన్నని జైల్లో వేసిర్రంట. బయటికి తీయడానికి ఐదు లక్షలు కావాలంట. నా తల తాకట్టు పెట్టినా మా నాన్నను కాపాడుకుంటా. రెడ్ హల్క్ ని ఓడిస్తే పది లక్షలు ఇస్తారంట. ఎలాగైనా ఆ దున్నపోతుని ఓడించి వచ్చే డబ్బులతో మా నాన్నను విడిపిస్తా. నన్ను ఓడించేంత దమ్ము ఎవడుకుంది? రండ్రా, చూసుకుందుకుందాం. నేనున్నారా దున్నపోతా, నిన్నెలాగైనా సావదెంగి వచ్చే డబ్బులతో మా అయ్యని కాపాడుకుంటా. వీడిని ఓడించాలంటే నాకు ఇంకా బలం కావాలి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు బలం ఇవ్వండి. నేను వీడి పిచ్చకాయలు పిసికి సుల్లి కోసి వాడి చేతిలోనే పెడతా.
గ్రీన్ హల్క్ గెలిచి పది లక్షలు గెలుచుకున్నాడు.
తీసుకోండి సార్ ఐదు లక్షలు. మా నాన్నని రిలీజ్ చేయండి. ఇదిగో హల్క్, మీ నాన్న భార్యడు, జాగ్రత్తగా ఇంటికి తీసుకుపో.